మనస్సుల మాట. ఒక అందమైన మరియు ప్రశాంతమైన చెరువులో నీల అనే చిన్న చేప ఉండేది. నీల చాలా నిశ్శబ్దంగా ఉండేది, ఎందుకంటే ఆమెకు మాటలు రావు. నీల మాట్లాడలేకపోయినా తన కళ్లతో ఎన్నో విషయాలు చెప్పేది. ఆమె చెరువులోని ప్రతి అలని, ప్రతి సూర్యకిరణాన్ని ప్రేమిస్తుంది. అదే చెరువు గట్టుపై స్వర అనే తాబేలు ఉండేది. స్వరకి పాటలు పాడటమంటే చాలా ఇష్టం. ఆమె గొంతు చాలా మధురంగా ఉండేది. స్వర ప్రతిరోజూ ఉదయాన్నే మధురమైన పాటలు పాడుతూ ఉండేది. ఆ పాటలు వినడానికి చెరువులోని జీవులన్నీ ఆసక్తిగా చూసేవి. ఒకరోజు స్వర పాడుతుంటే నీల మెల్లగా గట్టు దగ్గరకు వచ్చింది. స్వరపాట వింటుంటే నీలకు చాలా ఆనందంగా అనిపించింది. నీల తన సంతోషాన్ని మాటలతో చెప్పలేకపోయింది. అందుకే ఆమె నీటిలో గెంతుతూ, గుండ్రంగా తిరుగుతూ డాన్స్ చేయడం మొదలుపెట్టింది. స్వరపాట ఆపి నీలవైపు చూసింది. నీకు నా పాట నచ్చిందా అని అడిగింది. నీల తన తోకను ఊపుతూ, కళ్ళు ఆడిస్తూ అవును అని చెప్పింది. స్వరకి అప్పుడు ఒక విషయం అర్థమైంది. మాట్లాడకపోయినా నీల తన భావాలను చాలా చక్కగా వ్యక్తపరుస్తోందని ఆమె గ్రహించింది. అప్పటినుండి స్వరపాట పాడుతుంటే నీల డాన్స్ చేసేది. వారిద్దరూ మాటలులేని గొప్ప స్నేహితులయ్యారు. ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకున్నారు. స్నేహానికి భాష అక్కర్లేదు, ప్రేమ ఉంటే చాలు. మాటలు లేకపోయినా మనసులోని భావాలు ఎదుటివారికి అర్థమవుతాయి.